హాయ్ హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఇప్పుడే తీస్తున్న వీడియో అండి ఇది. ఈరోజు దోసకాయ పచ్చడి అండి. ఫస్ట్ దోసకాయను పైన స్కిన్ తీసేసిన తర్వాత రోట్లో ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. దంచేటప్పుడు ఏంటంటే సాల్ట్ వేయకూడదు. కొద్దిగా ముక్కలు మెదిగిన తర్వాత సాల్ట్ కారం వేసుకోవాలండి. ఈ పచ్చడికి స్పెషల్ ఏంటంటే మెయిన్ మనము చేసేటప్పుడు కారాన్ని కొద్దిగా తక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. సాల్ట్ కారం వేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా రోట్లో నూరిన పచ్చడిని తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత నెక్స్ట్ పెనపెట్టేసుకున్న తర్వాత ఇంకా ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ దంచినప్పుడు కూడా కొద్ది కచ్చాపచ్చాగా ద దంచానండి. ఇంకా కావాలనేసి వన్ ఆర్ టూ టైమ్స్ దంచానండి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత పెనం పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పసుపు వేసి లాస్ట్ కూడా ఇంగు వేసానండి. ఇంగు వే ఏ పచ్చడికైనా కూడా ఇంగు వేసి చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఒక రెండు నిమిషాలు మాత్రమే మనం బాయిల్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ బాయిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పచ్చడి యొక్క టేస్ట్ అనేది పోతుందండి. ఇదే కాదు, ఏ పచ్చడి అయినా సరే మనము బాయిల్ అనేది ఎక్కువగా చేయకూడదండి. నెక్స్ట్ ఇది ఈ విధంగా చేసిన తర్వాత నేను ఈరోజు సంధ్యాదీపం మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది కాబట్టి నేను ఆ వీడియో కాదండి, ఇప్పుడు సంధ్యాదీపం వీడియో పెట్టానండి. నా సాయంత్రం టైంలో కూడా దీపం పెట్టేసుకొని నైవేద్యంగా అరటిపండు పెట్టానండి. తర్వాత ఈ మార్నింగ్ మార్నింగ్ చేస్తుందండి అది. ఈరోజు సకల దేవత స్వరూపిణైన ఆ గోమాతను కూడా పూజించుకున్నానండి. నెక్స్ట్ ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది.